ముఖ్యమంత్రి పదవి, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి అంటే రాష్ట్రానికి ప్రతినిధి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా పెద్ద. అటువంటి మనిషిని, అటువంటి వ్యక్తిని ఇలాగా చెప్పుతో కొట్టాడు అనేటువంటి మాటలు, లేదంటే దూకి చావు, బావిని దూకి బావి చూసుకుని దూకి చావు అన్న మాటలు, లేదంటే చెప్పులతో కొట్టి కొట్టి చంపాలి, నడి రోడ్డు మీద కాల్చి చంపిన తప్పు లేదు, ఉరి తీసిన తప్పు లేదు అని మాట్లాడడం ఇక్కడ ఆంధ్రాలో పరిపాటి అయితే, తెలంగాణ దగ్గరకు వచ్చేసరికి ఫామ్ హౌస్ లో కూర్చుని తాగుబోతు అని చెప్పి గతంలో కేసీఆర్ ని, ఇప్పుడు రేవంత్ రెడ్డినేమో గుంపు మేస్త్రి అని, పొట్టోడా అని, ఈ బాడీ షేమింగ్, ఈ హ్యూమిలియేషన్, ఇది ఈ రెండు రాష్ట్రాల యొక్క బ్రాండ్ అనే దాన్ని అంతర్జాతీయ మార్కెట్లో దెబ్బతీసే రకంగా లేదంటారా? చదువుకున్నటువంటి కేటీఆర్ కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం.
అంతే అండి. ఇప్పుడు మనకి తెలుగుదేశం పార్టీ పెట్టి ఎన్టీ రామారావు ఫోకస్ చేసేంత వరకు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రాధాన్యత దేశవ్యాప్తంగా ఉండేది కాదు.
అవును
మద్రాసి వాళ్ళు అనేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు మనం తెలుగు మాట్లాడుతుంటే మీరు మద్రాసి వాళ్ళు అనేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్ అనేవాళ్ళు కాదు.
అవును
అంటే ఎందుకు అంటే అప్పుడు మద్రాసులో కలిసి ఉండేది కాబట్టి ఇది వాళ్ళకి అదొకటే గుర్తు, మద్రాసి వాళ్ళు అనేదే గుర్తు తప్ప తెలుగు వాళ్ళు అనేది గుర్తు లేదు. అలాంటిది ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతనే నిజంగా తెలుగు భాష, తెలుగు ఆంధ్రప్రదేశ్, తెలుగుదేశం పార్టీ అన్నది జనంలోకి ఆంధ్రప్రదేశ్ ఇండియా వ్యాప్తం కాకుండా ప్రపంచవ్యాప్తం కూడా వెళ్ళింది. ఇప్పుడు ఆయన కూడా, ఎన్టీ రామారావు కూడా తన యొక్క ఎన్నికల ప్రచారంలో కుక్కమూతి పిందెలు అన్నాడు కాంగ్రెస్ వాళ్ళని.
అవును
ఆ ఒక్క పదం అన్నందుకే అలాంటి భాష మాట్లాడకూడదని చాలా మంది విమర్శలు చేస్తే మళ్ళీ ఆయన దాన్ని, ఆ పదాన్ని తర్వాత వాడకుండా ఆపేశాడు. అలాంటి రాజకీయాలు కావాలి, అంతే తప్ప ఇక్కడ మీరు ఇష్టం వచ్చినట్టు అసలు అటు బాడీ లాంగ్వేజ్ ఏంటి, తర్వాత వ్యక్తిగతంగా మాట్లాడడం ఏంది, వెక్కిరింపులు ఏంటి, అసలు మనం ఆ భాష, ఆ పదాలు తిరిగి మనం వాడలేము, మాట్లాడలేము. అట్లాంటి పదాలు మాట్లాడుతున్నారు అంటే ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే అలా మనం మాట్లాడితేనే జనం చప్పట్లు కొడతారు, రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు వాళ్ళు. అలా అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు మీరు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడారు, మీరు మాట్లాడుతున్నారు. ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్లో తాగుతాడు. నేను అడుగుతున్నా అండి, ఆ తెలంగాణలో రాజకీయ నాయకుల్లో తాగని వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమో నాకైతే పేర్లు తెలియదు, ఎవరు ఉన్నారేమో, ఎవరన్నా ఉన్నారేమో నా ప్రశ్న అది.
అవును.
మేబీ ఉండొచ్చు.
నాకున్న అవగాహన మేరకు. మరి ఇంకా ఎవరైతే కారు
కరెక్ట్.
చెప్పండి, ఎవరు కారు చెప్పండి, ఎవరినైనా ఆ మాట అనొచ్చు కదా అప్పుడు.
అవును
మరి ఎలా అంటారు? ఒక పెద్ద మనిషిని పట్టుకో, ఎవరి అలవాట్లు వాళ్ళకు ఉంటాయి, ఎవరు కాదనడానికి వీలు లేదు, లేదు. అలవాట్లను కూడా దాన్ని పెద్దగా బయటికి తీసి ఆ అంశాలను మాట్లాడడము, దాన్ని వ్యంగ్యంగా మాట్లాడడము, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఆయన రకరకాల కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఎందుకు ఏంటి అంటే ఏం చెప్పగలుగుతాం మనము? ఇప్పుడు అదే అలాగే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి పదవిని గౌరవించాలి.
అవును
ఆ సీట్లో ఎవరన్నా ఉండనివ్వండి, ఆ ముఖ్యమంత్రి పదవి కూడా అవమానకరం అయ్యే విధంగా మాట్లాడడము, వ్యంగ్య.
కరెక్ట్.
అలాగే ఆయన కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఆయన కూడా ఒక్కోసారి దిగజారిపోయి మాట్లాడడము, వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా అనే విధంగా ఆయన మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. కేటీఆర్ కూడా అంతే. ఎవరు ఇందులో ఎవరు మినహాయింపు లేదు, అందరూ అలాగే మాట్లాడుతున్నారు. ఇది మానుకోవాలి. ముందు అధినాయకులు మానుకుంటే కింది స్థాయి వాళ్ళు మానుకుంటారు. హెచ్చరించాలి, మేము మానుకుంటున్నామే, ఇలాంటి భాష వాడద్దు. అరే మీరు దృష్టి పెట్టండి అయ్యా, రాష్ట్ర అభివృద్ధి. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుల పాత్ర ఏంది? రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందా లేదా, నిధులు ఏం చేస్తున్నారు, టెండర్లు ఏమన్నా టెండర్ కుంభకోణాలు ఏమైనా జరిగాయా, దుబారాగా ఎక్కడైనా ఖర్చు పెడుతున్నారా, ఇది కదా వాచ్ డాగ్ లాగా కదా పనిచేయాలి ప్రతిపక్ష పార్టీలు అంటే, తిట్టడాలు కాదు కదా.
అవును
అది చెయ్యండి, వాటికి బయటికి తీయండి, వెలుగులోకి తీసుకురండి. అప్పుడు అధికార పార్టీ కూడా భయం ఉంటుంది.
కరెక్ట్.
ఏమైంది, అందరికి ఏమనుమానాలు వస్తున్నాయంటే బయట ఊరికే నటిస్తున్నారేమో, ఒకరు కూడా తిట్టుకుంటూ లోపల సర్దుబాటు చేసుకుంటున్నారేమో ఫైనాన్షియల్ మ్యాటర్లు అనే ఒక అనుమానం ఇప్పుడు వస్తుంది. వస్తుంది కదా నేచురల్గా, మీరు ఏం పట్టించుకోనప్పుడు.
100%. ఈ మధ్య కాలంలో అయితే చాలా ఎక్కువ వస్తుంది. అంటే కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తోటి ఏమైనా కొల్లుడు అయిందా అందుకని చెప్పి ఆయనకి రాజమార్గాలు వేస్తూ వెళ్తుంది తప్పితే తప్పులు చేసిన దాని మీద అరెస్ట్ కావట్లేదు, ఇద్దరు ఏమైనా ఆలోచి పడ్డారా అన్నటువంటి అనుమానాలు కూడా చాలా మంది వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.